ఆర్థిక ఇబ్బందుల కారణంతో ఉన్నత విద్యకు దూరమవుతుంటారు ఎంతో మంది. మరీ ముఖ్యంగా ఆడపిల్లల చదువు విషయంలో ఇదో పెద్ద అడ్డుగోడ. కన్నవారే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తుంటారు. ఆ యువతులు ఇలాంటి పరిస్థితులే ఎదుర్కొన్నారు. కుటుంబాల నుంచి కనీస అవసరాలకు డబ్బులు అందక నానా అవస్థలు పడ్డారు. కట్చేస్తే ఇప్పుడు తాము నేర్చిన చదువునే పెట్టుబడిగా పెట్టి ఉపాధి పొందుతున్నారు. తల్లిదండ్రులకే భరోసా ఇస్తూ లక్ష్యం దిశగా పయనిస్తున్నారు. మరి ఏ ఆలోచన వారిని కలల బాటలో నడిపిస్తోందో ఇప్పుడు చూద్దాం.
వీరంతా నిరుపేద కుటుంబాలకు చెందిన యువతులు. ఉన్నత చదువుల కోసం నగరబాట పట్టిన వారు కొందరైతే, ఉన్నత ఉద్యోగం సాధించాలనే ఆశయంతో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మరికొందరు. సరైన ఆర్థిక ఆసరా లేక, అటు ఇంటికి తిరిగి వెళ్లలేక, హాస్టల్ ఫీజులు చెల్లించలేక సతమతమయ్యారు. కానీ ఒకే ఒక్క ఆలోచన వీరికో ఆదాయ మార్గం చూపింది. కుటుంబానికి అండగా నిలబడుతూనే లక్ష్య సాధనలో Mundhadugu వేసేలా చేసింది. ఉన్నత చదువులు, కోచింగ్ రీత్యా అనంతపురం నగరంలోని పలు లేడీస్ హాస్టళ్లలో ఉంటున్నారు ఈ యువతులు. ఎక్కువ మంది గ్రామీణ నేపథ్యానికి చెందినవారే. హాస్టల్ ఫీజులు, పుస్తకాలు, ఇతరత్రా ఖర్చులు వెచ్చించే స్థోమత లేక ఇక్కట్లు పడ్డారు. చదువు మానేయమని తల్లిదండ్రుల నుంచి ఒత్తిడిని ఎదుర్కొన్నారు. అయినా పేదరికానికి తలొంచి ఎట్టి పరిస్థితుల్లోనూ కలలకు దూరం కాకూడదని నిశ్చయించుకున్నారు. సొంత ఖర్చులను సంపాదించుకోవడమే తమ సమస్యలకు పరిష్కార మార్గమని నమ్మారు ఈ యువతులు. అలా కొందరు పార్ట్ టైం జాబ్స్ లో చేరారు. కానీ చదువుకునేందుకు తగినంత సమయం లేక ఇబ్బందులు పడ్డారు. అలాంటి సమయంలోనే దినపత్రికలో ఎస్ఆర్ ఎడ్యుకేషన్ సొసైటీ ఇచ్చిన ప్రకటన వీరిని ఆకర్షించింది. హోమ్ ట్యూషన్ ద్వారా సొంత ఖర్చులకైనా సంపాదించుకోవచ్చనే ఉద్దేశంతో ఆ సంస్థ ఫౌండర్ సుంకర రమేష్ ను సంప్రదించారు. కుటుంబానికి భారం కాకుండా ఉండేందుకు మంచి పార్ట్ టైం జాబ్ కోసం వెతికామని అంటున్నారు ఈ యువతులు. గతంలో ఎన్ని ఉద్యోగాలు ప్రయత్నించినా తగినంత సంపాదన ఉండేది కాదని, ఇప్పుడు హోమ్ ట్యూషన్ల ద్వారా సంపాదనతో పాటు చదువుకు సమయం కేటాయించగలుగుతున్నామని చెబుతున్నారు.
మా నాన్నకు మేము ఐదుగురు సంతానం సార్. నేనే మొదటి సంతానం. మా నాన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు, అలా అని నాకు రాజీ పడి బతకడము ఇష్టం లేదు సార్. అందుకు ఒక ధైర్యం చేసి డిగ్రీ ఇక్కడ జాయిన్ అయినా సార్. జాయిన్ అయిన తర్వాత hostel fee, books fee, exam fee చాలా ఇబ్బంది పడేదాన్ని సార్. హాస్పిటల్స్లో అట్లా ఏమైనా వర్క్స్ ఉంటే చేసేదాన్ని సార్. ఇప్పటికి నేను త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ట్యూషన్స్ చెప్తూనే ఉన్నా sir. Five hundred and fif five ఫిఫ్టీతో మొదలైన శాలరీ ఈరోజు టెన్ థౌజండ్ సార్.
టెన్ థౌజండ్తో కాలేజ్కి వెళ్తూ డిగ్రీ అయిపోయింది. తర్వాత పీజీ సెట్ రాశాను. ఇప్పుడు జేఎన్టీ యూనివర్సిటీలో ఎంఎస్సీ ఫుడ్ టెక్నాలజీ చేస్తున్నా. ఇప్పుడు నేను మాత్రమే ఎందుకు ఇలా ఉండాలి, చాలామంది చదువుకోకుండా బాధపడుతుంటారు అని చెప్పి నా ఫ్రెండ్స్ని కూడా ఇలా చెప్పి హోమ్ ట్యూషన్స్ చెప్ చెప్పమని చెప్తున్నా సార్. వాళ్ళందరూ వచ్చి హోమ్ ట్యూషన్స్ చెప్తున్నారు. నా హోమ్ ట్యూషన్ అన్న ఒక్క మార్పు నన్ను మార్చింది, మా కుటుంబాన్ని మార్చింది, మా నాన్న ఆలోచనని మార్చింది. ఈరోజు మా చెల్లెళ్ళు అందరూ చదువుకుంటున్నారు సార్.
మా వాళ్ళకి రోజు పనికి వెళ్తే కానీ వాళ్ళకి అమౌంట్ రాకపోతే తినలేని సిచ్యువేషన్స్లో ఉన్న దగ్గర నుంచి ఇక్కడికి వచ్చాము. తరువాత ఇక్కడ నాకు ఎస్ఆర్ ఎడ్యుకేషన్స్ వాళ్ళ సార్ వాళ్ళు కలిశారు. నా టాలెంట్ చూసి సార్ వాళ్ళు నన్ను పిలిచారు, పిలిచి అవకాశం ఇచ్చారు. తరువాత నేను ఫస్ట్లో ఏది చెప్పలేకపోతే వాళ్ళు కొంచెం హెల్ప్ చేసి ప్రోత్సహించి ఇప్పుడు నేను ఒక ten thousand eight thousand five hundred వరకు సంపాదించుకునే స్టేజ్లో నేను ఉన్నాను. అసలు చదువుకుంటానని నేను అనుకోలేదు, కానీ ఇప్పుడు మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ కంప్లీట్ చేసి ఇప్పుడు ప్రజెంట్ ట్రైనింగ్లో ఉన్నాను. నా ట్రైనింగ్ కంప్లీట్ అయితే నేనే సొంతంగా ల్యాబ్ పెట్టుకుంటాను. తరువాత నా తరువాత ఉన్న నా చెల్లెళ్ళకి కానీ మా తమ్ముళ్ళకి కానీ నేను ఒక ఇన్స్పిరేషన్గా నిలబడినాను. వాళ్ళు కూడా ఇప్పుడు బాగా చదువుకుంటున్నారు.
సార్, నేను టెన్త్ ఇంటర్మీడియట్ ట్యూషన్స్ చెప్తాను sir. Monthly twenty one thousand earn చేస్తాను సార్. నా గోల్ వచ్చేసి గవర్నమెంట్ టీచర్ అవ్వడం సార్. సో దానికోసం నేను ఈ ఇలా హోమ్ ట్యూషన్స్ చెప్పుకుంటూ మా ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తూ నాకు కావాల్సిన బుక్స్, తర్వాత నాకు కావాల్సినవి మొత్తం నేను చూసుకుంటూ నా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను సార్.
పోటీ పరీక్షల్లో వెనకబడొద్దనే ఉద్దేశంతో కష్టమైన నగరంలోనే ఉంటున్నామని చెబుతున్నారు ఈ యువతులు. హోమ్ ట్యూషన్లు చెప్పే అవకాశం రావడంతో కుటుంబ పరిస్థితి గురించి ఆందోళన చెందకుండా చక్కగా చదువుకుంటున్నామని అంటున్నారు. తమ సంపాదనతో కుటుంబానికి అండగా నిలబడుతున్నారు.
ఏదైనా గవర్నమెంట్ జాబ్ చేయాలని నిర్ణయించుకుని అనంతపూర్కి వచ్చాను సార్. అక్కడ నాతో పాటు ఉండే ఒక అమ్మాయి ద్వారా నాకు ఈ ఎస్ఆర్ ఎడ్యుకేషన్ అనేది పరిచయం అయింది sir. Evening one hour tuition చెప్పుకుంటూ నా హాస్టల్కి పేరెంట్స్ మీద ఏ మాత్రము డిపెండ్ అవ్వకుండా, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చదువుకుంటూ నా వర్క్ నేను చేసుకుంటూ వెళ్తున్నాను సార్. నా లక్ష్యం నేను ఎంఆర్ఓ కావాలనుకున్నాను సార్. రీసెంట్గానే గ్రూప్ టూ రాశాను, గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను, మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నాను సార్ ఇప్పుడు.
ఎడ్యుకేషన్ అంతా అనంతపూర్లోనే కంప్లీట్ చేశాను సిక్స్త్ నుంచి. ఇక్కడ డిగ్రీ అయిపోయినాక ఏపీ కానిస్టేబుల్కి వచ్చేసి రాశాను, ప్రిలిమ్స్ క్వాలిఫై అయినాను. ప్రిలిమ్స్ రాసే టైంలో ఇంకా చదువుకోవాలనేసి హాస్టల్లో ఉండడానికి మాకు అమౌంట్ అవసరం కాబట్టి అమ్మ నాన్న మీద డిపెండ్ అవ్వకోకుండా ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ సొసైటీ అనే ఒక సంస్థ ఉందని మా స్నేహితుల ద్వారా తెలుసుకొని అందులో జాయిన్ అయ్యి హోమ్ ట్యూషన్స్ చెప్పుకుంటూ ఇప్పుడు చదువుకుంటున్నాము. చదువుకోకపోవడానికి డబ్బు అనేది పెద్ద కారణం కాదు. మాకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. మనం పార్ట్ టైం జాబ్ చేసుకుని కూడా చదువుకోవచ్చు.
ఇంటర్ చదువుతున్నప్పుడే నాకు మ్యారేజ్ అయింది సార్. నాకు చదువుకోవాలని చాలా ఇష్టము. మా ఆయన మెకానిక్ సార్. నేను హిందీ బీఈడీ చేశాను, ఇప్పుడు ఎంఏ చేస్తున్నాను. ఆ మధ్యలోనే ఇద్దరు అబ్బాయిలు సార్ నాకు, వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు. డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నాను. నాకు ఈ మంత్లీ ఫైవ్ థౌజండ్ వస్తుంది సార్. నాకు చాలా హెల్ప్గా ఉంది సార్ ఇక్కడ హోమ్ ట్యూషన్స్ రావడం వల్ల.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను అనంతపూర్కి. ఇక్కడ లా సీట్ రాస్తే ఏపీకి ఇక్కడ అనంతపూర్లో సీట్ వచ్చింది విజయనగర్ లా కాలేజ్లో. నాకు ఇండిపెండెంట్గా ఉండడం ఇష్టము. ఫైనాన్షియల్గా అయితే స్టేబుల్ ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్. మార్నింగ్ కాలేజ్కి వెళ్తాను, ఆఫ్టర్నూన్ వచ్చేసి టూ ట్యూషన్స్ చెప్తాను నేను.
అండ్ ఈవినింగ్ హాస్టల్కి వెళ్ళిపోతుంది, సెవెన్ సెవెన్ థర్టీ కల్లా అయిపోతుంది, వెళ్ళిపోతాము.
పదేళ్లుగా స్వచ్ఛంద సంస్థ ద్వారా అనంతపురం జిల్లాలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు సుంకర రమేష్. అందులో భాగంగానే పేద విద్యార్థులు, పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న నిరుద్యోగ యువతకు ఏదైనా చేయాలని భావించాడు. లాక్డౌన్ తర్వాత తమ పిల్లలు చదువులో వెనకబడ్డారని చాలా మంది చెప్పాక ఈ హోమ్ ట్యూషన్ ఆలోచన వచ్చిందని అంటున్నాడు. హోమ్ ట్యూషన్లు చెప్పే యువతులు ఇబ్బంది పడకుండా ఓ రూట్ మ్యాప్ను రూపొందించి హాస్టళ్లకు సమీప ప్రాంతాల్లోనే ట్యూషన్ చెప్పే అవకాశం కల్పించాడు.
ఇప్పుడు ఎంతోమంది యువత డిఎస్సికి ప్రిపేర్ అవుతూ బయట ఎక్కడో ప్రైవేట్ స్కూల్లో పనిచేయలేక డిఎస్సి ప్రిపేర్ అయ్యేకి సతమవుతున్న టైంలో మేము హోమ్ ట్యూషన్ అనేది అందులో మా సేవా కార్యక్రమంలో భాగంగా హోమ్ ట్యూషన్ ఏర్పాటు చేయడం జరిగింది మా స్వచ్ఛంద సంస్థ ద్వారా. కొంతమంది ధనవంతులై ఉండి వాళ్ళ పిల్లలకి ఎక్కువ చదువు కావాలని ట్యూషన్ అవసరం వాళ్ళకి, అలాంటి వారికి మరియు నిరుపేద వాళ్ళు డబ్బు లేకోకుండా పిల్లలు చదువుకోవాలనుకుంటారు, అలాంటి వారికి వీళ్ళందరికీ వారధిగా మా సంస్థ ఉంటూ వా నామినల్ ఫీజులతో వాళ్ళ ఆర్థిక అవసరాలు తీర్చు తీర్చుకుంటూ అట్ the same time వారి విద్యను అందిస్తూ విద్యతో పాటు వాళ్ళకి విజ్ఞానం కూడా మేము కల్పిస్తుంటాం.
ఎస్ఆర్ ఎడ్యుకేషన్ సొసైటీ ద్వారా దాదాపు ఇరవై ఐదు మంది యువతులు హోమ్ ట్యూషన్లు చెబుతూ ఉపాధి పొందుతున్నారు. నెలకు ఐదు నుంచి పదివేల రూపాయల వరకు ఆదాయం వస్తుండటంతో సాఫీగా అనుకున్న లక్ష్యం వైపు అడుగులు వేయగలుగుతున్నామని ఆనందంగా చెబుతున్నారు.
మారుమూల గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వీళ్ళంతా అనంతపురం నగరంలో హోమ్ ట్యూషన్స్ చెప్తూ వీళ్ళ విజ్ఞానాన్ని, విద్యను పంచుతున్న ఈ సరస్వతి పుత్రికలు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం నుంచి.